Hi friends, welcome to Crazy Padma channel. మీరు ఆల్రెడీ తమ్నెల్ చూసే ఉంటారు. ఈ రెసిపీ వచ్చి మా అత్తగారు తయారు చేశారు. మా అత్తగారు వాయిస్ క్లారిటీ లేనందువల్ల నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను. నెక్స్ట్ రెసిపీ తయారు చేసేటప్పుడు మా అత్తగారితోనే వాయిస్ ఓవర్ చెప్పిస్తాను. ఇంకా చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? చేపల పులుసులోకి కావలసిన ఇంగ్రీడియంట్స్: వెండి కొబ్బరి, తగినంత అల్లం, ఐదు స్పూన్ల ధనియాల పొడి, రెండు స్పూన్ల కారం, తగినంత కొత్తిమీర, చెక్క లవంగాలు ఒక హాఫ్ టీ స్పూన్. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్సీ పట్టుకుందాం. చేపల్ని మనం నీట్గా శుభ్రం చేసుకొని ఒక టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఇంకో బౌల్లో చింతపండు, తగినంత సాల్ట్ వేసుకొని మనం నానబెట్టాలి. మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టిన తర్వాత బాండి హీట్ ఎక్కే వరకు మనం వెయిట్ చేయాలి. ఐదు స్పూన్ల ఆయిల్ని మనం యాడ్ చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పది మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతుల్ని యాడ్ చేసుకుంటే చేపల పులుసు చాలా టేస్టీగా, రుచిగా ఉంటుంది. ఒక టీ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. రెండు చిన్నగా తరిగిన ఉల్లిపాయల్ని, తగినంత కరివేపాకుని మనం యాడ్ చేసుకుందాం. అవి బ్రౌన్ కలర్ షేడ్ వచ్చే వరకు మనం ఫ్రై చేయాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని బౌల్లోకి మనం వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండుని మనం బౌల్లోకి వేసుకుందాం. చేపల పులుసు చాలా టేస్టీగా, పుల్లగా ఉండాలంటే మనం ముఖ్యంగా నల్లగా ఉండే చింతపండుని యూజ్ చేస్తే చేపల కూర చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
మనం వేసిన ఇంగ్రీడియంట్స్ పచ్చివాసన పోయే వరకు ఒక ట్వంటీ మినిట్స్ ప్లేట్ మూత పెట్టి మనం వెయిట్ చేయాలి. ప్లేట్ మూత తీసి మనం గ్రేవీని మనం మిక్స్ చేసి టేస్ట్ చేయాలి. ఉప్పు కారం సరిపోయినాయో లేదో మనం టేస్ట్ చేద్దాం. గ్రేవీ పచ్చివాసన పోయిన తర్వాత మనం చేపల్ని ఒక్కొక్కటిగా గ్రేవీలోకి వేసుకోవాలి. మనం చేపల్ని మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు సిమ్లో పెట్టి ప్లేట్ మూత పెట్టి మనం పెట్టేద్దాం. మధ్య మధ్యలో మనం ప్లేట్ ఓపెన్ చేసి గ్రేవీని మిక్స్ చేయకూడదు, చేపలు విరిగిపోతాయి, టేస్టీగా కూడా ఉండవు. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ప్లేట్ ఓపెన్ చేసి చూద్దాం. గ్రేవీ చాలా చిక్కగా అయ్యింది, చేపలకంతా గ్రేవీ పట్టింది. మా అత్తగారు టేస్ట్ చేస్తున్నారు. మా అత్తగారు చేపల కూర చాలా టేస్టీగా చేస్తారు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. చేపల కూర రెడీ అయిపోయింది, మా అత్తగారు చేశారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొంతమంది చేపల పులుసు స్మెల్ వస్తుందని ముట్టుకోరు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మా అత్తగారు చాలా టేస్టీగా చేశారు. కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే.